Praise the Lord. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రియ దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. రండి, మరొకసారి మరి దేవుని మాటలు వినడానికి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. బాగున్నారా? మరి దేవుని వాక్య లేఖనాల్లో నుండి చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మార్కు రాసినటువంటి శుభవార్త 14వ అధ్యాయం 38వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన తెలియజేసిన మాట, మీరు శోధనలో పడకుండా నిమిత్తము మీరేం చేయాలంటే ప్రార్థన చేయుడి అని మరి పేతురు గారితో ఆ విషయాన్ని తెలియజేసినట్లుగా దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. క్రీస్తునందు మాకత్యంత ప్రియులైన గనులైన దేవుని బిడ్డలారా, మరి ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని గురించి మనం విన్నాం. దేవుని యొక్క సేవకులు అనేక మంది మరి ఈ విషయాన్ని దేవుడు వారికి మరి అనుగ్రహించిన వాక్కును బట్టి అనేక మంది తెలియజేశారు. నేను కూడా కొన్ని మాటలు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు సాతాను మనకెన్నో చిక్కులు, సులువుగా చిక్కులు పెట్టు మరి ఆ సాతాను యొక్క విధానాల నుండి మనం తప్పించుకోవాలని వాక్యము తెలియజేస్తున్న ప్రకారము మరి మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి శోధనలో పడకుండా క్రీస్తు ప్రభువులో ముందుకు సాగిపోవాలని యేసయ్య కోరిక. ఆయన కోరికను మనం నెరవేరుద్దామా? అమెరికా దేశం నుండి ఒక దొరగారు దేవుని చేత ప్రేరేపించబడి ఇండియాకు వచ్చి ఒక పల్లెటూరు ప్రాంతంలో ఒక ఏరు ప్రక్కన స్కూల్ కట్టించి, హాస్టల్ కట్టించి కొంతమంది అనాది బిడ్డలైనటువంటి వారిని చదివించి వారిని ప్రయోజకులుగా చేయాలని దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపింపబడి ఆయన ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుని వచ్చి మరి ఆ స్కూల్ కట్టి, హాస్టల్ కట్టి అనేక మంది అనాది పిల్లలను అందులో జాయిన్ చేసుకుని చదివిస్తూ ఉన్నాడు. ఆయన ఏరు ప్రక్కనే ఉంది కదా అని చెప్పి కొన్ని బాతులు మేపటానికి ఇష్టపడ్డాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మేపటం కాదు కానీ ఆ స్కూల్లో చదువుకుంటూ ఉన్న పిల్లలు రోజుకొకరు ఆ బాతుల్ని మేపుకు రావాలని మరి ఆర్డర్ వేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక బట్లరు అంటే వంట చేసేవాడు ఉన్నాడు. ఈ బిడ్డలు కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచినప్పుడు రోజుకొక ఒకరి వంతు చొప్పున వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఆ బాతులను తోలుకెళ్ళి పగలంతా మేపి సాయంత్రానికి తోలుకుని వచ్చేవాళ్ళు. ఒకరోజు జానీ అనే కుర్రాడు వంతు వచ్చినప్పుడు అతను కూడా బాతులను తోలుకెళ్ళాడు. తోలుకెళ్తే అతనిని ఆ బాతులు ఇసికించడం వల్ల ఒక బాతుని రాయి పెట్టి కొట్టి చంపాడు. చంపి అటు ఇటు చూశాడు, ఎవరో చూడలేదనుకుని ఏం చేశాడంటే ఆ ఇసుకలో కప్పెట్టేశాడు. కప్పెట్టేసి సాయంత్రానికి బాతుల్ని తోలుకుని వచ్చాడు. బాతుల్ని తోలుకుని వచ్చిన తర్వాత ఇదంతా బట్లర్ చూస్తూ ఉన్నాడు, ఆ వంటవాడు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్న సంగతి జానీకి తెలియదు. ఇంటికి రాగానే ఆ బాతులన్నింటినీ కూడా తోలేసి తలిపేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్తుంటే ఆ బట్లర్ పిలిచాడు, అరే జానీ మాట అన్నాడు. ఏంటన్నయ్య అంటే వచ్చాడు. మరి ఈరోజు బాతులన్నీ సక్రంగానే వచ్చేసినాయారా అని చెప్పంటే, మొత్తం బాతులున్నాయి లెక్కేసుకో కావాలంటే అని చెప్పి అన్నాడు. రే నువ్వు ఒక బాతుని చంపడం నేను చూశాను రా, అది దొరగారికి చెప్తాను నేను అని చెప్పంటే, ఈ యవనస్తుడు జానీ అనే కుర్రాడు ఏం చేశాడంటే వాడికి భయపడిపోయాడు. వాడికి భయపడిపోయి, అన్నయ్య అన్నయ్య నువ్వే పని చెప్తే ఆ పని నేను చేస్తాను, దయచేసి ఈ విషయాన్ని మాత్రం దొరగారికి చెప్పొద్దు ప్లీజ్ అని చెప్పి వాడి కాళ్ళ మీద పడితే సరే వెళ్ళని చెప్పి అంటే ఆ రాత్రి వెళ్ళి పడుకున్నాడు. ఉదయాన్నే ఈ బట్లర్ గాడు వెళ్ళి వెంటనే, అరే జానీ లే, తెల్లారిపోయింది, నువ్వు వచ్చి పొలాలు పగలై నీళ్లు జారేసుకురా అని చెప్పి వాడికి పని చెప్తూ ఉంటే ప్రతిరోజు పాపం నీళ్లు జారేసి వాడు భుజాలు వాసిపోయి, పుల్లలు కొడుతుంటే చేతులు పుళ్ళు పడిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఏడుస్తూ ఉన్నాడు. ఒకానొక రోజు ఇవన్నీ నేను తట్టుకోలేను, దొరగారు కొడితే కొట్టాడని చెప్పి ఆ దొరగారి గదిలోనికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడట. దొరగారు లేచి, అబ్బాయి ఏం జరిగిందిరా చెప్పరా నాతో అంటే, అయ్యా ఒకరోజు బాతులంతు నాకు వచ్చింది, ఆ బాతులు తోలుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఒక బాతు నన్ను విసిగిస్తే ఆ రాయి పెట్టి కొట్టి చంపేశానయ్యా, నన్ను క్షమించండి అంటే, ఓ ఇంతేనా, సరేనా నన్ను వెళ్ళిపోరా, నేను క్షమించాను వెళ్ళిపో, బాగా చదువుకో అని చెప్పి దొరగారు ఆ జానీ అనే కుర్రాడిని పంపించేశాడు. వాడు హ్యాపీగా ధీమాగా వెళ్ళిపోయి ఆ రాత్రి చదువుకుని సంతోషంగా పూర్తిగా నిద్రపోవడానికి నిర్ణయించుకుని నిద్రపోతూ ఉంటే తెల్లవారుజామున ఈ బట్లర్ అనేవాడు వచ్చి జానీ కప్పుకున్న ఆ దుప్పటి లాగేసరికి ఒక్క తన్ను తన్నాడంటండి. ఎరా నన్నే తన్నుతావంటే తన్నుతాను రా అన్నాడంట. ఏంట్రో మాటలు ఎక్కువగా వస్తున్నాయి, నేను దొరగారితో చెప్తాను రా అంటే వాడు అన్నాడంట, దొరగారు కాదు దొరగారు బాబుతో చెప్పుకు వెళ్ళి అన్నాడట. ప్రియులరా, వెంటనే వాడికి అర్థమైపోయింది మొత్తం మీద ఆ దొరగారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగేసి ఉంటాడని. వాడిని ఏం చేయలేకపోయాడు ఇక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దొరగారు అంటే దేవునికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాడు, బట్లర్ అంటే సాతానుగాడిగా కనబడుతూ ఉన్నాడు, బాతులు లోకానికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాయి. ప్రియులర, లోకములో విసిగింపు, కవ్వింపు, ప్రియులర మెప్పు, రకరకాల విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇవి ఎవరి ద్వారా జరుగుతూ ఉంటాయంటే ఇవన్నీ కూడా సాతానుగాడి ద్వారా. దేవుడేమో మనల్ని రక్షించి తన రాజ్యానికి తీసుకుని వెళ్ళాలని ఆశపడుతూ ఉంటే, సాతానుగాడేమో నరకానికి లాక్కుపోవాలని వాడు తాపత్రయపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి వారు కూడా శోధనలో పడకుండా మరి ఏం చేయాలంటే ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు వారు అందుకే చెప్పారు. శోధనలో పడిన మనము తిరిగి మరి క్షమించడానికి ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు. సిలువలో దొంగ అంటాడు, అయ్యా నీవు నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోమంటే యేసయ్య ఏమన్నాడో తెలుసా? నేడే నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పి. శోధనలో పడ్డావా? పడితే వెంటనే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు, శోధనలో పడకుండా మీరు ప్రార్థన చేయండి అని చెప్పి. కాబట్టి ప్రియులరా, ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. శోధనలో పడకుండా మనల్ని కాపాడేది ప్రార్థన. కాబట్టి దేవుని యొక్క క్షమాభిక్ష మనకు పెడుతూ ఉన్నాడు. ఈ లోకం భయంకరమైన పరిస్థితిలో ఉంది, మనల్ని ఆ నరకానికి నెట్టే పరిస్థితిలో ఉంది. కాబట్టి శోధన దగ్గరికి రానియకుండా దాన్ని జయించువాడు ధన్యుడని లేఖనం చెప్తున్నట్లుగా జై జీవితమే నువ్వు జీవించాలని, ఈ లోకంలో బ్రతుకున్నంత వరకు క్రీస్తు రాజ్యాన్ని అనేక మందికి తెలియజేయాలని ప్రభు నీ ద్వారా కోరుకుంటున్నాడు. నువ్వు సిద్ధమేనా? అట్లా సిద్ధపడినట్లయితే, సిద్ధంగా ఉన్నట్లయితే అనేక ఆత్మలు నశించిపోకుండా, శోధనలో పడకుండా నీవు నిన్ను నువ్వు కాపాడుకుంటూ అనేక మందిని కాపాడాలనే తాపత్రయమే క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ. ఆ ప్రేమను పంచుదామా? మంచిది. Praise Lord. అట్టి ప్రేమ మీరు కలిగి ఉండి మీ ద్వారా అనేక మందికి క్రీస్తు ప్రేమ కలుగును గాక. Praise Lord. వందనాలు.